Welcome to imagenews. Mandapeta Gollapunta కాలనీలో నవరాత్రిని పురస్కరించుకుని గణపతి నవరాత్రుల కమిటీ వారు ఆధ్వర్యంలో అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చందాడ శ్రీనాథ్ మాట్లాడుతూ ఇలాంటి గణపతి నవరాత్రులు గత ఐదు సంవత్సరాల నుండి నిర్వహిస్తామని అన్నారు. ప్రతి సంవత్సరం అన్నసంతర్పణ కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఈ అన్నసంతర్పణ కార్యక్రమానికి భక్తులు తమ వంతు విరాళాలు ఇచ్చి తమ భక్తిని చాటుకున్నారన్నారు.
అయ్యా దారి ఇవ్వండి. రైస్ ఒకటి ఉందేమో అక్కడ. ఆ, పర్వాలేదు, రైస్ కూడా కూడా ఇవ్వాలి. హలో హలో హలో, ఆగట్టు బాబాయ్ అమ్మా, ఆగట్టు బాబాయ్. అయ్యా భోజనం చేయవలసిన వారు చుట్టుపక్కల వారు వచ్చి భోజనం చేయవలసిందిగా కోరుతున్నామండి. హలో.
అందరికీ నమస్కారం అండి. ఈ గణేష్ నవరాత్రులు మేము అనుకోకుండా మేము మా ఫ్రెండ్స్ మేమందరూ మా కాలనీలో అందరూ అనుకోకుండా మేము మొదలుపెట్టాము. కానీ ఇది మేము చిన్న మొత్తంలో మొదలుపెట్టాలనుకున్నాం. కానీ ఇది చాలా వైభవంగా మేము చేసాము. మా కాలనీ వాసులు అందరూ సహకారంతో మేము దీన్ని చాలా వైభవంగా చేసుకున్నాము. తర్వాత ఈరోజు అన్న అన్నదాన సంతర్పణ కూడా చాలా వైభవంగా చేసామండి. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా జనమందరూ వచ్చి ఈ అన్నదాన అన్నదాన కార్యక్రమాన్ని బాగా జరుపుకున్నామండి మేము.